హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుందండి. అలానే మన వీడియో కూడా సజెషన్లోకి వెళ్తుంది. సో నాకు కొంచెం హెల్ప్ అవుతుంది, అందుకనే మీకు నేను ఇది అడుగుతున్నాను. ఇంకా ఈరోజు లేట్ అంటే ఈరోజు చేసిన డైలీ నేను మార్నింగ్ అనగాని మిడ్ మార్నింగ్ నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేమి చేశాను అనేది నేను ఈ వ్లాగ్లో చూపిస్తున్నానండి మీకు. మీరు డైలీ వ్లాగ్స్ పెట్టండి పెట్టండి అంటున్నారు, కానీ నేను మీకు పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే చిన్న ప్రాబ్లం అనమాట. అంటే మీకు చెప్తాను నేను ఇందులోని. విజయనగరంలో ఉంటుందన్నమాట మా పెద్దమ్మ కూతురు. విజయనగరంలో ఉంటుందండి మా పెద్దమ్మ. ఇంకా వాళ్ళ కూతురు అంటే విజయనగరమే ఇచ్చారు ఆ అమ్మాయికి. అయితే తనకి ఫస్ట్ ఒక పాప పుట్టింది. ఇప్పుడు సెకండ్ కూడాను అంటే వాళ్ళు ఏమంటే మేడ మీద ఉంటున్నారనమాట. సో అందుకు తనకి మొత్తం మంత్స్ కంప్లీట్ అయిపోయింది, కానీ చాలా పెయిన్ వస్తుంది అనేసి తను అంటే కిందకి తీసుకుని రావడం వల్ల బేబీ ఏమో అంటే కొంచెం రఫ్ అయ్యిందో ఏమో ఏదో అంటున్నారు, అంతగా మనకు తెలీదు. ఎందుకంటే అంటే వెళ్ళలేకపోయాను కూడాను, కొంచెం ప్రాబ్లం అయ్యి. అంటే వాళ్ళకి మాకు అంతగా మాటలు లేవన్నమాట పెద్దగా. సో అంటే కొంచెం ప్రాబ్లం అయింది. మీరు అనొచ్చు ఏమో అంటే మాటలు లేకపోయినా ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళాలి కదా అనేసి వెళ్ళాలి కదా అంటారు. నేను చెప్పేది అంటే మీరు చెప్పింది నిజమేను, కానీ మన వైపు నుంచి ఓకే, బట్ వాళ్ళు కొంచెం ఇది చేస్తున్నారు అనేసి నేనేమో అంటే వెళ్ళలేదు. నాకు ఒకరు చెప్పారనమాట, అంటే మా పెద్దనాన్న అతను వచ్చి చెప్పారు ఎలా ఎలా జరిగింది అని. లోపల బేబీ ఏమో అంటే మూడు అంతస్తులు మేడ మీద ఉంటారు. ఎవరైనా అసలు ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు అంత మీదకు ఉండకూడదు కూడాను. తనేమో పాపం ఉన్నది, ఉండిన తర్వాత ఏమో పెయిన్ వచ్చిందని కిందకు వస్తూ ఉంటే అంటే మరి ర్యాప్చర్ అయిందో ఏమో నాకు కరెక్ట్గా తెలీదు, కానీ బేబీ ఏమో లేదంట. సో తనకి కొంచెం అంటే తను బాగా లావుగా ఉంటుంది, నాకన్నా డబుల్ ఉంటుందన్నమాట. సో అందుకు అసలు అంటే ఫస్ట్ మ్యారేజ్ అయ్యేటప్పుడు అంతగా ఉండేది కాదు, కొంచెం ఉండేది, మరీ హెవీగా ఉండేది కాదు. కానీ మ్యారేజ్ అయిన తర్వాత తనకి కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చి మళ్ళీ మెడిసిన్ గట్రా ఎక్కువ ఎక్కువ పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడి తన బాడీ అలా చేసుకుందండి. సో అందుకు తనకి అలాగ జరిగింది అనేసి చెప్తున్నారు. మరి దేవుడి దయ వల్ల అక్క అయితే బాగానే ఉన్నదంట, బేబీయే ఇలా అయింది అని చెప్పారు. బేబీ కూడా హెవీ వెయిట్ ఉండడం వల్ల కొంచెం తనకి ప్రాబ్లం అయింది అని చెప్పారండి. దానివల్ల నేను కొంచెం అంటే వీడియోస్ పెట్టలేకపోతున్నాను, కొంచెం మూడ్ ఆఫ్లో ఉండాలి అందుకనిసే.
ఇంకా ఇగోటి నేను అంటే పొంగు మా నాకు మీరు కామెంట్ కూడా చేశారు కొంతమంది, ఇంకా బయట కూడా చెప్పారనమాట, అన్నం పొంగు కానీ అలాగా పెడితే కొంచెం తొందరగా తగ్గుతుంది అనేసి. అది ఎప్పుడు అన్నం అన్నం ఎక్కించినా నేను ఆ పొంగు పెడుతూ ఉంటాను. ఒక్కోసారి పెట్టించుకుంటుంది, ఒక్కోసారి వద్దమ్మా వద్దమ్మా అంటుంది అనమాట. అంటే తనకి చిరాగ్గా ఉంటుందో ఏమో మరి అక్కడ తగులుతూ ఉంటే, కానీ అది తగ్గిపోయిందండి బాగాను. కొంచెం అంత ఎర్రగా ఉన్నది అంతేను, కానీ బాగా క్లియర్ అయింది. అందుకని ఎప్పుడు కూడా పిల్లలకి చెవులు కుట్టించేటప్పుడు ఎండాకాలం మాత్రమే కుట్టించండి, చలికాలం వర్షాకాలం అస్సలు కుట్టించొద్దు, ఎందుకంటే తొందరగా తగ్గదు అది. అందుకనేసి నేను ఎండాకాలం చెప్పేసి కుట్టించాను. ఇంకా మా ఈరోజు బుధవారం అనమాట, మా ఆయన నాన్ వెజ్ గట్టా తినరు. సో అందుకు మువ్వంకాయ ఉంటే నేనేమో అది కొంచెం అంటే ఇలా ఇలా ఇష్టపడరు. నేను ఎప్పుడు నువ్వులు వేసి మినపప్పు వేసి చేస్తాను, ఉల్లిపాయ గట్ట ఏం ఉండదు. కానీ అలా చేశాను. అంటే ఏమో తను ఇష్టపడతారో లేదో అనేసి చూద్దాం, ఎందుకంటే ఎప్పుడు ఒకేలా తినకూడదు కదండి, ఎప్పుడెప్పుడు మారుస్తూ ఉండాలి. ఒక మాట అంటారు పెద్దవాళ్ళందరూను, భర్త మనసు దగ్గరికి వెళ్ళాలంటే కడుపు దగ్గర నుంచి మనసు దగ్గరికి వెళ్ళాలి అనేసి, సారీ కడుపు దగ్గర నుంచి తావు ఉంటుందంట మనసు దగ్గరికి వెళ్ళాలి. అందుకనే వాళ్ళకి మంచి మంచి టేస్టీ టేస్టీ ఫుడ్ గట్టా అన్నీ పెడితే వాళ్ళు అప్పుడు మనకి అంటే అటు ఇటు చూడకుండా ఉంటారనమాట. సో అది ఎవరు తప్పుగా అనుకోకండి, నేను జస్ట్ జోక్ చేస్తున్నాను అంతేను. ఇంకా పాప కోసం గుడ్లు ఎక్కించాను, తనకి మాత్రం గుడ్డు కానీ ఏదైనా నాన్ వెజ్ అయితే ఉండాలి. చూడండి నేను జీలకర్ర గట్ట అన్నీ వేస్తూ ఉంటే అన్నీ పడేస్తూ ఉన్నది అసలు కిందన. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి, దాని ఒక వీడియో తీస్తాను నేను. ఇంకొకటి ఇగోండి ఇక్కడ కరివేపాకు చూసారా, అంటే హౌస్ ఓనర్స్ వేసిందనమాట. మీకు ఇక్కడ మామిడికాయలు కూడా చూపిస్తాను, వాళ్ళు లేరు అందుకనేసే మీకు అది చూపిస్తున్నాను, లేదంటే చాలా ఇది చేస్తారు వాళ్ళు. మీరు హోమ్ టూర్ కూడా పెట్టమన్నారు కానీ ఏమో మళ్ళీ ఎలాంటివి అంటే వీడియోస్ గట్రా ఏదైనా చూస్తే మీరు ఎందుకు పెట్టారు అది ఇది అని చా అంటారేమో అని కొంచెం భయపడి నేను పెట్టట్లేదు అనమాట. చూడండి నేను అంటే మువ్వంకాయ ఇలా ఒక వెరైటీలోనే చేస్తాను నేను, ఇంకా ఉల్లిపాయ గట్ట ఏం లేకుండా కూడా చేస్తానండి. మీకు చూపించింది కొంతవరకు అయితే నా వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మిడ్ మార్నింగ్ నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ వరకు ఫుల్ బిజీగా ఉంటాను అసలు. అంటే బయటకి కూడాను ఇంకే పని చేయలేను, ఓన్లీ ఇంట్లో పని మాత్రమే చేయగలను. ఆ ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం ఖాళీ అవుతాను అనమాట. ఇంకా ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నప్పుడు కూడా మా పాప లెగిసిపోయి ఉన్నది, కానీ అయినా కూడా నేను చేస్తున్నాను, అంటే కంపల్సరీ కాబట్టి. ఇంకా నేను వీడియోస్ గట్రా పెట్టట్లేదని చాలా అంటే చాలా వ్యూస్ బాగా తగ్గాయండి. ప్లీజ్ మీరు నన్ను ఇలా సపోర్ట్ చేస్తుంటే కదా నేను అనుకునే కలలో నేను అంటే అంటే నా డ్రీమ్కి నేను రీచ్ అవ్వగలను. అది మీ వల్లే జరుగుతుంది. అది అంటే ఎవరు ఏమన్నా కూడాను మీకు కొంచెం టైం నాకు కేటాయిస్తే చాలు, ఇంకేం అడగట్లేదు నేను.
మా పాపకి ఇంకా ఇలా కాదు అనేసి తనకేమో స్నానంకి పంపించాను. అంటే అక్కడ కొంచెం ఆడుకుంటుంది నీటిలోని, తనకు కూడా కొంచెం చల్లగా ఉంటుంది కదా అనేసి నేను ఈలోపు అన్నీ ఇంట్లోని ఎక్కడెక్కడ ఏవేవైతే పడేసిందో అవన్నీ సర్ది పెడుతున్నాను అనమాట. ఇల్లు గట్రా తుడుస్తున్నాను. ఇంట్లో ఉంటే అస్సలు ఇల్లు తుడవనివ్వదు, అందుకనేసి తనకి ఎప్పుడు కూడా ఇల్లు తుడిసేటప్పుడు అన్నీ సర్దేస్తాను తను ఉంటుండగానే. ఇల్లు తుడిసేటప్పుడు మాత్రం తనకి బయటికి పంపిస్తాను, అది బయటకంటే అది స్నానంకి. కానీ చాలామంది
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈరోజు ఇప్పుడు వంట అయితే క్లియర్ అయింది. చూస్తున్నారా నా వాటం, నాది ఫుల్ స్వెట్ స్వెట్. నా కూతురు నేను ఏది సర్ది చేస్తా అంటే సర్దుతుంటే అది క్లీన్ అది పాడు చేస్తుంది అనమాట. సో ఇప్పుడే ఇంకా వంట అంతా అయ్యిందండి. కొంచెం ఇల్లు కూడా క్లీన్ చేసేస్తే బస్ ఇంకా స్నానం గట్టా చేసేస్తే అయిపోతుంది అంతేను. అక్కడ పాపకేమో స్నానం చేస్తుందని వదిలేను. స్నానం చేస్తేనే అది కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. అంటే ఇంట్లో నేను ఇల్లు తుడుచుకోవడం గట్టా నాకు కూడా అయిపోతుంది. మొత్తం జీలకర్ర గట్ట అన్నీ పడేసింది.
చాలామంది చెప్తుంటారనమాట, అంగన్వాడికి పాపను పంపించవచ్చు కదా, నీకు టైం దొరుకుతుంది, కొంచెం ఫ్రీగా కూడా ఉంటావు అనేసి. నిజంగా నాకైతే ఆ మాట అస్సలు నచ్చలేదండి. ఎందుకంటే ఫ్రీగా ఉండడం ఏంటి, నేను కావాలి అని కోరుకొని మరీ కన్నాను. అసలు చాలా ఇబ్బందులు పడి మీ అందరికీ తెలుసు నేను ఎన్ని బాధలు పడ్డాను పిల్లల కోసం అనేసి. అలాంటిది పాప నేను ఎలా అంగన్వాడికి పంపించేస్తాను, వాళ్ళు బాగా చూస్తారని ఒక నమ్మకం అయితే నాకు లేదు. అక్క ఉంటుంది అంగన్వాడీలో, ఏదైనానండి ఎంత సొంతమైనా అవనివ్వండి, కానీ తల్లి తండ్రి చూసే అంత బాధ్యతగా ఎవ్వరూ చూడరని నా ఫీలింగ్ అండి. అందుకనేసి నేనైతే పాపను అస్సలు అంటే అస్సలు అంగన్వాడికి పంపించడానికి ఇష్టపడను. కానీ అంగన్వాడికి పంపిస్తే కొంచెం అలవాటు అవుతుంది స్కూల్కి, లేకపోతే ఏడుస్తుంది స్టార్టింగ్ నుంచే అనేసి ఒక భయం కూడా ఉంది. కానీ పర్లేదు ఏడ్చినా దానికి ఏదో ఒకటి చెప్తాను చేస్తానని అనుకుంటున్నాను. కానీ అంగన్వాడికి అయితే పంపించడం ఇష్టం లేదు. నిజం చెప్పాలంటే మనస్ఫూర్తిగా స్కూల్కి కూడా పంపించడం ఇష్టం లేదండి. ఎందుకంటే అది ఎంత ఏడుస్తుందో నాకు తెలుసు. అది బాగా అంటే బాగా తల్లికి అంటే పిల్లలు ఎక్కువగా అలవాటు అయ్యి ఉంటారు, తల్లి కోసమే ఎక్కువగా ఏడుస్తారు స్కూల్కి పంపించేటప్పుడు. నాకు అదే టెన్షన్ పట్టుకుందండి, స్కూల్కి పంపిస్తే ఎలా అవుతుంది ఏటి, ఎక్కువ ఏడుస్తుందేమో అమ్మ అమ్మ అని చెప్పేసి. జస్ట్ బయటికి తీసుకెళ్తేనే అసలు ఊరుకోదు, అమ్మ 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 అని అడుగుతూ ఉంటుంది. నాకు అదొక టెన్షను. రెండే రెండు టెన్షన్లు ఉండేదండి, ఒకటి చెవులు కుట్టించడం, రెండు స్కూల్కి పంపించడం. ఒకటైతే బాగా దేవుడి దయవల్ల క్లియర్ అయింది. ఇప్పుడు ఇంకొకటి ఇది ఒక్కటే ఉన్నది, అది జాగ్రత్తగా ఎలాగో చేసి చూడాలి అసలు.
అది లేకపోతే కూడాను నాకు అస్సలు అంటే అస్సలు తోచదండి ఇంట్లోని. ఎందుకంటే బయటికి పంపించినా కూడా ఒక వన్ అవర్ వరకు అంతేను, దాని తర్వాత ఇల్లు మొత్తం బోసిపోతుంది. అసలు పిల్లలు ఉంటేనే సందడి సందడిగా ఉంటుంది. అలాంటిది అది అంటే బయటికి పంపిస్తే అంగన్వాడికి గట్రా తీసుకెళ్ళడం నాకు ఇష్టం లేదు. అదే దాని పెద్ద రీజన్ అనమాట. ఇగోండి ఇక్కడ నేను చూపిస్తున్న లిక్విడ్ బట్టలు ఉతుక్కునేదండి. నేను ఆన్లైన్లోనే తెప్పించాను, ఐదు లీటర్లది. నాకైతే ఒక్కసారి యూజ్ చేశాను, నాకైతే బాగున్నట్టే అనిపించింది. ఇక్కడ నేను పాపది అంటే బట్టలు ఉండాలి కొంచెం, అది నేను వాష్ చేద్దాం అనేసి పెట్టాను. ఇంకా నావి నైటీలు ఏమో మా ఆయన నానబెట్టేశారనమాట. మా ఆయన నైట్ ఛీ మా ఆయన నైటీలు అంటున్నాను నేను, నా నైటీలు మా ఆయన బట్టలు నానబెట్టేశారు మార్నింగే. అది నేను ఇప్పుడు చూసినప్పటికేమో నానబెట్టుతున్నాయి కదా, సరే అయితే దీంతోనే ఉతికేస్తాను అనేసి అది ఇవి అన్నీ వాష్ చేసేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో మా పాప వస్తుంది, స్నానం చేస్తుంది కదా, సో అందుకనే ఆ స్టిక్కర్స్ పెట్టాను నేను. ఇంకోటి అన్నీ అదే మెల్లిమెల్లిగా ఒక్కొక్క పని ఒక్కొక్క పని పూర్తి చేసుకుంటున్నాను. అలా ఒక డైలీ వ్లాగ్ తీయడం అంటే ఎంత కష్టమండి నిజంగా. ఎప్పుడు ఫోన్ పట్టుకొని అలా ఉండలేం కదా, చాలా అంటే చాలా కష్టంగా ఉంది. కానీ అయినా మీకోసం అనేసి ఒకసారి నేను తీసాను, కొంచెం అలవాటు అయిన వరకు. ఎందుకంటే నాకు ఎవరు హెల్ప్ లేదు, నేనే ఒక్కదాన్నే చేసుకోవాలి అన్నీను, అన్ని విధాలుగాను, ప్రతి ఒక్కటి ఇంట్లో పని అని, బయట పని అని, లేదంటే పాప వర్క్ ఏదైనా ఒక్కదాన్నే చేసుకోవాలి. చాలామంది అనుకుంటారు ఏటని, ఏం మేము ఎవరూ చేయట్లేదా, మాకు పనులు లేవా అని. కానీ అలా అనట్లేదండి. కొంచెం ఎవరైనా హెల్ప్ ఉంటే నేను అందుకే ఎక్కువ అంటే బాధపడుతూ ఉంటాను, ఎక్కువ ఏడుస్తూ ఉంటాను. మా అక్క వాళ్ళు వచ్చిన ఈవినింగ్ టైంలో వాళ్ళు కాసేపు పాపను చూసుకుంటే అంటే నా బాడీ మళ్ళీ ఛార్జ్ అవుతుంది అని చెప్తూ ఉంటాను వాళ్ళకి. కానీ అంతగా ఎవ్వరూ చూడరు, దానికి స్నానం చేయించడం. ఒక్కొక్కసారి మా అక్క వాళ్ళ చిన్న బాబు మాత్రం చేస్తాడండి, స్నానం గట్రా చేయించడం, నాకు హెల్ప్ చేయడం, నాకు ఒంట్లో బాగాలేకపోతే ఇంట్లోని అన్నీ చేయడం అదంతా చేస్తాడు. ఇంకా మా హస్బెండ్ మార్నింగ్ టైంలోని నీళ్ళు గట్రా పట్టేస్తారు, గిన్నెలు ఉంటే తోమేస్తారు, అంతవరకే బట్టలు ఉతికేస్తారు. కానీ అంతవరకే తప్ప ఇంక అంతను అంతకు మించి ఇంకేం చేయలేరు. అందుకనేసి నేను కూడా ఎక్కువ ఏమీ అనను అనమాట. అంటే అది కూడా ఎందుకు చేయడం, నేను చేసుకుంటాను అనుకుంటాను. కానీ నైట్ టైంలోని నాకు వేరంగా నిద్ర రాదు. అలా అని పాప కూడా పన్నెండు ఆ టైం పడుకుంటుందండి. నే నాకు అస్సలు నిద్ర రాదు. నాదేదో పెద్ద వర్క్ ఉంటుందా అంటే అది ఏం లేదు, కానీ నాకు నిద్ర మాత్రం ఉండదండి నాకు ఫస్ట్ నుంచి. అందుకనే నాకు డార్క్ సర్కిల్స్ ఎక్కువ అనమాట. నాకు నిద్ర అస్సలు ఉండదు. ఏ రెండు ఒంటి గంట ఆ టైంలో పడుకుంటాను అనమాట. అందుకనేసి మార్నింగ్ అస్సలు తొందరగా లేవలేనండి నేను. ఎనిమిది, ఎనిమిదిన్నర, లేకపోతే ఒక్కోసారి ఏడు, లేకపోతే తొమ్మిది అలా కూడా అయిపోతుంటుంది. మా ఆయన పాపం చల్లదన్నం ఉంటే అది తినేస్తారు. ఇంకా అతనే దీపం గట్టా పెడతారండి. వాళ్ళ మదరు చాలా పూజలు ఎక్కువ చేసేవారు అనమాట. వాళ్ళ మదర్ మీదకి వాళ్ళ దేవుడు కూడా వచ్చేవారు. మా అంటే ఇంటి ఎలవేలుపు దేవుడు అనేసి అంటే పాతపట్నం అమ్మవారి తల్లి అండి. అంటే ఎవరైతే శ్రీకాకుళంలో ఉన్నారో వాళ్ళకి తెలిసి ఉంటుంది పాతపట్నం అమ్మవారి తల్లి అంటే. సో అందుకనేసి అతనికి పూజలు గట్టా బాగా ఇంట్రెస్ట్ బాగా ఎక్కువ అనమాట. అతను మార్నింగ్ లెగిస్తే అతనే దీపం పెడతారు. ఇంకొకటి నేను కూడా విన్నాను, అంటే ఆడవాళ్ళు పెట్టే దీపం కన్నా మగవాళ్ళు పెట్టే దీపంకే కొంచెం అంటే ఎక్కువ, అంటే ఏమంటారు ఏమంటారు తెలుగులో వర్డ్ నాకు రావట్లేదు, అది ఎక్కువగా చూపిస్తారనమాట దేవుడు అని చెప్తారు. అలాగని నేను అనట్లేదు, అంటే సపోర్ట్ చేయట్లేదు, నేను కూడా పెడుతూ ఉంటానండి, అలా అనట్లేదు. కానీ నాది లేట్ అయిపోతూ ఉంటుంది, నా స్నానం అదంతా పన్నెండు ఒంటి గంట ఆ టైం అయిపోతుంటుంది అనమాట. ఎందుకంటే చూడండి, పాప కోసం వేరేగా, మళ్ళీ మా కోసం వేరేగా చేసుకోవాలి. ఇంకా నేను డైటింగ్ చేస్తాను, మళ్ళీ నా కోసం వేరేగా, పాప కోసం వేరేగా, మా ఆయన కోసం వేరేగా చేయాలి. సో అందుకు నాకు వర్క్ అంత ఉంటుంది. చాలామంది అంటారు ఇద్దరే కదా ఉంటారు, ఏటి పెద్ద వర్క్ ఉంటుంది అనేసి ఎవ్వరు కూడా అంటే అనుకోరనమాట. ఏం ఏం వర్క్ ఉంటుంది పాపం అంత చేస్తుంది, అందుకు అంత దూరం ఎందుకండి. మా ఆయన కూడా అనుకుంటారనమాట, ఏటి చేస్తున్నావు అంటే బయటికి ఎప్పుడు చెప్పలేదు నేను బాధపడతాను అనేసి. నేను అరుస్తూ ఉంటాను అనమాట, నాకు వర్క్ ఎక్కువ అయిపోయినా ఏదైనా కూడాను అరుస్తాను, లేదంటే ఏడుస్తాను, ఈ రెండే వచ్చు నాకు. అంతేగాని ఇల్లు వదిలి వెళ్ళిపోవడం అదంతా లేదు మనకి. ఏదైనా కష్టమైనా సుఖమైనా నా అంటే మా ఆయనతోనే ఉండిపోవాలి అనే ఒక ఇది చాలామంది. హలో అండి అందరికీ, అయిపోయింది నాది స్నానం. ఇగో మా పాపది కూడా స్నానం అయిపోయింది. అమ్మ హాయ్ చెప్పి, హాయ్, బాగున్నారా చెప్పు, బాగున్నారా చెప్పు. దీనికి సిగ్గు ఎక్కువైపోతుంది. బాగున్నారా చెప్పు, చెప్పమ్మా. ఆ స్నానం చేస్తే ఆ ప్రశాంతత అయితే ఎంత హాయిగా ఉంటుందంటే, గబగబ పని అంతా అయిపోయింది, ఇంకే పని లేదు. దీనికి అన్నం పెట్ట చూడండి. పో అమ్మ పో అంటుంది, అంటే ఇక్కడ ఏదో ఘనకార్యం చేస్తుంది, అందుకే పో అమ్మ పో అంటుంది. ఏం చేస్తున్నావు నాకు పో అమ్మ పో అంటున్నావు. దానికి కొంచెం అన్నం పెట్టేస్తే ఇంక పడుకుని పోద్ది. స్నానమే చేశాను తప్ప ఇంకా అంటే ముఖానికి గట్రా నేను ఏటి రాయనండి, ఎండాకాలం ఇంకా ఘోరంగా ఉంటుంది అసలు. మీకు చూపించాను కదా మువ్వంకాయ కూర, ఇంకా పాపది గుడ్లు కూర. చూడండి అక్కడ సామాన్లు లాగుతుండాలి కదా, పడిపోయింది పాపం. లోదమ్మ లోదురా నా తల్లిలు. లే అక్కడ సామాన్ లాగింది పడ్డది.
లేదు నా చీ అలా నవ్వుతున్నారు చూడు, చీ అలా ఏడుస్తావా? అది ఏడుస్తూనే ఉంది, అంటే అయిపోయింది ఏడుపు, ఇది కొంచెం ఏడుస్తుంది. పాపకు అన్నం పెట్టేస్తాను. లేదు లేదు ఊరుకో ఊరుకో మరి, ఊరుకోలేదు లేదురా అయిపోయింది కదమ్మా. నవ్వుతుంది చూడండి, నవ్వుతుంది, ఏ నవ్వుతుంది, ఏ నవ్వుతుంది, ఏ నవ్వుతుంది. లేదురా నా తల్లి. అక్కడ కొట్టేద్దామా? అన్న చేసేద్దామా? అన్న చేసేద్దామా? చేసేద్దాం. అన్న ఏమి నువ్వు మా పాపను పట్టిస్తావు అన్న చూసి లోదమ్మా లేదు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అందరు చూస్తున్నారంట. చీ చీ పాప ఏడుస్తుందా అంటున్నారు. చీ బూతి చెయ్యి పెట్టకు నానా. ముసలుడు ఉన్నాడంట బయట. అమ్మ బాబోయ్, ముసలి తాత రా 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 రా, పాప బువ్వ తింట్లే. అన్నం పెట్టేస్తే నాకు పెద్ద అన్ని పనుల కన్నా నాకు ఈ పనే చాలా పెద్ద పని. ఎందుకంటే సరిగా తినదు, గొప్ప అల్లరి పెడుతుంది. చూడండి ఇంకా నోట్లోనే పెట్టుకుంది. రామ్దేవ్ బాబా, రామ్దేవ్ బాబా అని ఎందుకన్నానంటే నా కూతురు అతనిలాగే కడుపు అలా చేస్తూ ఉంటుంది అనమాట. అంటే భోజనం చేసేటప్పుడు కానీ, భోజనం చేసేటప్పుడు ఎక్కువగా చేస్తుంది అనమాట. ఇంక మా ఆయన వచ్చేసారు, అతను అన్నం వడ్డించమంటే అతనికి అన్నం వడ్డించి నేను కూడా కొంచెం అన్నం తినేస్తాను అనమాట. ఈరోజు మరి డైటింగ్ గట్టా ఏం లేదు, అందుకనే చేయట్లేదు. మువ్వంకాయ కూర అనేసి అంటే ఎవరండి డైటింగ్ చేస్తారు అసలు? అది తినేసి సర్లే రేపు చేస్తాను అనేసి నేనేమో రేపు చేద్దాం అనుకుంటున్నాను. మువ్వంకాయ కూరలోనేమో మా ఆయన అనమాట కొంచెం పుల్ల ఎక్కువ అయిపోయింది అంటారు. అతను ఎక్కువ పులుపు తినరు, పప్పు తినరు, చాలా అసలు ఫుడ్లోనైతే అతనికి ఇది నచ్చదు అది నచ్చదు అని చాలా చెప్తారు. అసలు ఏది తినరండి సరిగ్గా. నేను అప్పటికీ కూడాను ములంకాళ్ళు మంచిది, కాలుకి మంచిది, అది ఇది అని అన్నీ చెప్తుంటారు. అందుకని నా ఫేస్ అక్కడ అలా ఉంది. ఎందుకంటే ఎక్కడ పులుపు ఎక్కువైంది, కొంచెం పొడి పొడిగా కలుపుకోవచ్చు కదా, అప్పుడు పులుపు అంత తెలీదు, ముద్ద ముద్దగా ఉంటే పులుపు తెలుస్తుంది అంటారు. ఎప్పుడు నువ్వే అంటే కవర్ చేసుకుంటావు కానీ ఎప్పుడు కూడా ఇది ఎక్కువైంది అనే మాట అనవు అని అతను నాకు అంటున్నారు అనమాట. ఈ ఇయర్లోని ఈరోజు నేను ఫస్ట్ మామిడి పండు తిన్నానండి. ఫస్ట్ది మా ఆయన తింటే అది కొంచెం పుల్లగా ఉన్నది అనేసి అన్నారు.